కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కల్కినగర్లో గల శ్రీ సర్వదేవత పరంజ్యోతి భగవతి ఆలయ ఇరవై నాలుగవ వార్షిక ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. వార్షికోత్సవంలో భాగంగా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలతో పాటుగా నిజామాబాద్, కామారెడ్డి, మెదక్ జిల్లాల నుంచి భక్తులు వేల సంఖ్యలో పాల్గొనడం జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు మాల విరమణ చేసి శ్రీ సర్వదేవత పరంజ్యోతి భగవతిని దర్శించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం వార్షికోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఆలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి అన్నదాత దాతగా ముందుకొచ్చిన చిలివేరు మారుతి శ్రీదేవి దంపతులను ప్రత్యేకంగా సన్మానించారు. ప్రజలు పరంజ్యోతికి వారి సమస్యలు విన్నవించుకుని అనుగ్రహాన్ని పొందడం జరిగింది. ఇక శ్రీ సర్వదేవత పరంజ్యోతి అనుగ్రహం అందరిపై ఉంటుందని వారి కుటుంబాల అభివృద్ధికి ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ సమన్వయకర్త ఎర్రం చంద్రశేఖర్, చంద్రకళా సేవకులు ఎర్రం విజయ్ కుమార్, డాక్టర్ బాలు, పాత స్వరూప శ్రీనివాస్, దిగంబర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిర్వహించిన వార్షికోత్సవ భాగంగా కామారెడ్డి జిల్లాతో పాటు పరిసర ప్రాంతాల్లో ఉన్న భక్తులు వేలాదిగా వచ్చి ఈరోజు ఈ వార్షికోత్సవంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ భగవతి పరంజ్యోతి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని, ప్రతి ఒక్కరి భక్తుల పట్ల ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈరోజు సర్వదేవత పరంజ్యోతి భగవతి ఆలయ ఇరవై నాలుగవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి కామారెడ్డి జిల్లాకు సంబంధించిన భక్తులే కాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి కూడా వేలాది మంది భక్తులు వచ్చి మాల విరమణ కూడా చేసి ఆ భగవత్ అనుగ్రహాన్ని పొందారు. మరి ఈరోజు జరిగినటువంటి అన్నదాన కార్యక్రమంలో మరి చాలామంది దాతలు, ముఖ్యంగా చిలువేరు మారుతి శ్రీదేవి దంపతులు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు అన్నదానానికి సహకరిస్తున్నారు. వారితో పాటుగా చాలామంది దాతలు ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించడం అనేటువంటి జరిగింది. ఏదైతే అమ్మా భగవానుల యొక్క సూచనలు, సందేశం ఏంటంటే మానవులకు చేసేటువంటి సేవ మాధవుడికి చేసేటువంటి సేవగానే భగవాన్ చెప్పారు. మరి దానికోసమే ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడము, రక్తదాన కార్యక్రమం కావచ్చు, మంగళవారం నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమాలను, పౌర్ణమి సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమాలను మరి ఆలయం నుంచి నిర్వహిస్తూ ఇరవై నాలుగు సంవత్సరాల నుండి దిగ్విజయంగా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను, ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించినటువంటి ఘనత ఈరోజు పరంజ్యోతి భగవతి ఆలయానికి దక్కుతుంది. మరి ఇరవై ఐదో వార్షికోత్సవము మరి వచ్చే సంవత్సరం ఉంది. ఆ వార్షికోత్సవాన్ని రాష్ట్రంలోనే అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించి సామాజిక సేవలో అమ్మా భగవానుల యొక్క అడుగుజాడలు వారి సూచనల మేరకు ముందుకు సాగుతామని దీనికి సహకరిస్తున్నటువంటి వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జ్యోతి భగవతి ఆలయం యొక్క వార్షికోత్సవానికి వచ్చేసినటువంటి భక్తులకు, సేవకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, యాక్చువల్గా ఈ శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి ఆలయం అనేటువంటిది ఈ ప్రపంచంలోనే, భారతదేశంలోనే, తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి ఆలయం. ఎందుకంటే ఈ ఆలయానికి స్వయంగా శ్రీ అవతార పురుషులైనటువంటి అమ్మా భగవాన్ల నామకరణం చేసినటువంటి ఆలయం శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి ఆలయం. శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి ఆలయంలో అమ్మవారు అంటే సర్వదేవ పరంజ్యోతి అని అంటే సకల దేవీ దేవతలు కొలువైనటువంటి ఈ యొక్క పరంజ్యోతిని మనం ఆలయంలో ప్రతిష్టాపన చేసుకున్నాం. అవతార పురుషులైనటువంటి అమ్మా భగవానుల యొక్క సంకల్పమే భగవంతుణ్ణి, భక్తుణ్ణి ఆ పరంజ్యోతికి అనుసంధానం చేయాలనేటువంటి ఒక మహాసంకల్పంతో అవతార పురుషులైనటువంటి శ్రీ మా ప్రియతమ అమ్మా భగవానుల యొక్క అనుగ్రహంతో శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతిని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అంటే పరంజ్యోతిలో ఉన్నటువంటి స్త్రీ తత్వాన్ని అంతా కూడా స్త్రీ దేవతల రూపాన్ని అన్నింటినీ కూడా భగవతిగా ఇక్కడ ఆరాధిస్తాం. భగవతిగా అంటే భక్తులు రాజరాజేశ్వరి మాతగా పిలిచిన శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి అనుగ్రహిస్తుంది. మరి ఏ రూపంలో పిలుచుకున్నా శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి తనకు అనుగ్రహాన్ని ఇవ్వడానికి ఇక్కడ అమ్మవారు కొలువై ఉన్నారు. కొంగు బంగారంగా అనుగ్రహాన్ని ఇవ్వడానికి ఉన్నారు. ఇటీవల కామారెడ్డి జిల్లాలో జరిగినటువంటి వరద బీభత్సాలు జరిగినటువంటి సందర్భంలో శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి ఈ యొక్క వరద బీభత్సాల నుంచి కామారెడ్డి జిల్లా ప్రజల్ని రక్షించారు. ఆ సమయంలో కామారెడ్డి జిల్లాలో వరదలు అనేటువంటిది బీభత్సంగా ప్రళయం సృష్టిస్తున్నటువంటి సమయంలో శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి యొక్క కుడికంటి నుంచి కన్నీరు రావడం ప్రారంభమైంది. ఎప్పుడైతే శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి తన కుడికంటి నుంచి నీరు రావడం ప్రారంభమైందో అప్పుడు కామారెడ్డిలో వర్షం యొక్క బీభత్సం ఆగింది. ఎప్పుడైతే వర్షం యొక్క బీభత్సం ఆగిందో కామారెడ్డిలో జలప్రలయం ఆగింది. శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి నేనున్నాను ఈ ప్రజలను, ఈ ప్రాంత ప్రజలను రక్షించడానికని ప్రత్యక్ష సాక్షిగా విగ్రహ రూపంలో ఉన్నటువంటి ఆ భగవతి యొక్క కుడికంటి నుంచి నీరు రావడం జరిగింది. ఈ మహిమాన్వితమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించి భగవత్ సాక్షాత్కారాన్ని ప్రసాదించినటువంటి శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతికి తెలంగాణ రాష్ట్రం నుండి, అదేవిధంగా కామారెడ్డి జిల్లా ప్రజల నుంచి అనంతకోటి కృతజ్ఞతలు తెలియజేస్తూ శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి యొక్క అనుగ్రహం అనుగ్రహం వల్ల మనం తెలంగాణ రాష్ట్రంలోని భారతదేశంలో సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసం స్వర్ణయుగ కార్యక్రమాన్ని ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ స్వర్ణయుగ కార్యక్రమం ద్వారా సనాతన హిందూ ధర్మాన్ని, అదేవిధంగా భారతీయ హిందూ దేవాలయాలన్నింటినీ కూడా రక్షించుకుని భారతదేశంని, సనాతన హిందూ ధర్మాన్ని ఈ ప్రపంచంలోని భారతదేశాన్ని విశ్వగురువుగా మారాలనేటువంటి మహాసంకల్పంతో శ్రీ పరంజ్యోతి అమ్మా భగవాన్ యొక్క అనుగ్రహంతో ఈ ఆలయంలో ఇలాంటి ఎన్నో రకాల సేవలు అనేటువంటి జరుగుతున్నాయి. కాబట్టి భక్తులు, సేవకులు ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రతిరోజు ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి ఆరున్నర నుండి ఉదయం ఏడున్నర గంటల వరకు సుప్రభాత సేవ, మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మహానివేదన సేవ, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటలకు ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు సంధ్యా నీరాజన సేవ, ప్రతి పౌర్ణమి రోజున శ్రీ పరంజ్యోతి వంశాభివృద్ధి పూజలు, ప్రతి మంగళవారం రోజున శ్రీ పరంజ్యోతి ఆరోగ్య పూజలు ఈ ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. అదే కాకుండా పర్వదినాలైనటువంటి శ్రీ భగవాన్ అవతార పురుషులైనటువంటి శ్రీ భగవాన్ జన్మదినము, అవతార పురుషులైనటువంటి శ్రీ భగవతి అమ్మ పద్మావతి అమ్మ జన్మదినము, అమ్మ భగవాన్ల యొక్క కళ్యాణము, అదేవిధంగా కృతజ్ఞతా దినోత్సవంతో పాటు ఈ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకు, సేవకులకు, దాతలకు శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి ఆలయ సేవా సమితి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
భగవత్ శరణం. ఈరోజు శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి అని సంపూర్ణమైన సంపూర్ణ.